ఒక్కసారి ముకేశ్ అంబానీ తన తల్లితో కలిసి దుబాయ్ సందర్శనకు వెళ్లారు. తన వ్యాపార సమావేశాన్ని ముగించిన తర్వాత ఒక షోరూం దగ్గర నుండి వెడుతుండగా అతని తల్లి దృష్టి ఒక రోల్స్ రాయ్స్ కారు మీద పడింది. అది చాలా విలాసవంతంగా మరియు రాజసంగా కనిపించింది. ముకేశ్ అంబానీ తల్లి, కొడుకు, ఈ కారు ఎంత బావుంది, మనం దీన్ని కొనలేమా అని అడిగారు. ముకేశ్ అంబానీ, ఎందుకు కొనలేమమ్మా, తప్పకుండా కొంటాం, నీకోసం ఏదైనా చేస్తా అన్నారు. కాని షోరూం లోపలికి వెళ్లగానే మేనేజర్ ముకేశ్ అంబానీని సాధారణ దుస్తుల్లో చూసి అతని పట్ల వైఖరి మారిపోయింది. అతను నేరుగా, అన్ని కార్లు బుక్ అయిపోయాయి, మీరు వేరే చోట కొనండి అని చెప్పాడు. ముకేశ్ అంబానీ, సార్ ఒక్కసారి రిజిస్టర్ చూడండి, లేదా వేరే కార్ తెప్పించండి అని కోరారు. కాని మేనేజర్, సాధ్యం కాదు, కార్ దొరకదు అని తిరస్కరించాడు. షాకింగ్గా అతను ముకేశ్ అంబానీ తల్లితో కూడా మర్యాదగా మాట్లాడలేదు. దీంతో కోపంతో ఊగిపోయిన ముకేశ్ అంబానీ వెంటనే తన మేనేజర్కు కాల్ చేసి ఆ షాప్ యజమాని లైసెన్స్ను రద్దు చేయమన్నారు. మేనేజర్, సార్ మీరు ఇంత పెద్ద ధనవంతుడని చెప్పలేదు, మీకు కావాల్సిన కారు మాకు దొరుకుతుంది అన్నాడు. ముకేశ్ అంబానీ, ఇప్పుడు కారు కొంటాను, కానీ ఈ షోరూంను కూడా కొని నీ గర్వాన్ని కూడా బద్దలు కొడతాను. ఈ రోజు నుండి ఈ షోరూం నాది, నీవు నా షోరూం గేట్ దగ్గర కాపలాగా నిలబడు అన్నారు.